ఒక తండ్రి తన జీవితంలో చివరి రోజులు దగ్గర పడుతున్నాయని తన కుమారుని పిలిచి ఒక పాత చేతి గడియారాన్ని చూపిస్తూ, బాబు, ఇది మీ ముత్తాత ఇచ్చిన గడియారం, దాదాపు 100 ఏళ్ల పాతది. కానీ నేను నీకు ఈ గడియారాన్ని ఇచ్చే ముందు నువ్వు పట్టణంలోని కొన్ని చోట్లకి తీసుకెళ్లి దీన్ని అమ్మాలని చెప్పు. వారు ఎంత విలువ చెప్తారో నాకు చెప్పు అని అన్నాడు. కొడుకు ఆ గడియారాన్ని ముందుగా ఆభరణాల దుకాణానికి తీసుకెళ్లాడు. అక్కడి వారి గడియారం జాగ్రత్తగా చూసి, ఇది చాలా పాతది కాబట్టి 12,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. కుమారుడు ఆనందంగా ఆ విషయం తండ్రికి చెప్పాడు. తండ్రి ప్రశాంతంగా విని, ఇప్పుడు దీన్ని షావుకారు దగ్గరికి తీసుకెళ్ళు అని అన్నాడు. కుమారుడు షావుకారు వద్దకు వెళ్లి చేతి గడియారాన్ని చూపించాడు. షావుకారు దాన్ని చూసి, ఇది పాత పెట్టెలో దొరికే సాధారణ గడియారం, దీనికి 800 ఇస్తాను అని అన్నాడు. కుమారుడు ఆశ్చర్యపడి ఆ మాటను కూడా తండ్రికి చెప్పాడు. తండ్రి చిరునవ్వుతో, ఇప్పుడు దీన్ని మ్యూజియంకి తీసుకెళ్లి చూపించు అని అన్నాడు. కుమారుడు మ్యూజియంకి వెళ్ళాడు. అక్కడి నిపుణులు గడియారాన్ని బాగా పరిశీలించి, ఇది చరిత్రలో భాగమైన అరుదైన వస్తువు, దీన్ని మా ప్రదర్శనలో ఉంచుతాం, దీనికి మేము 20 లక్షల రూపాయలు ఇస్తామని చెప్పారు. కుమారుడు సంతోషంగా తండ్రి వద్దకు వచ్చి ఈ విషయాన్ని చెప్పాడు. అప్పుడు తండ్రి, బాబు, ఇదే నీకు నేను చెప్పదలుచుకున్న పాఠం. జీవితంలో నీ విలువ అన్ని చోట్ల ఒకేలా ఉండదు. సరైన చోట సరైన మనుషుల మధ్య ఉంటేనే నీ అసలు విలువ గుర్తించబడుతుంది. తప్పుడు చోట నీ విలువను వెతక్కు. నిన్ను అర్థం చేసుకుని నీ ప్రతిభను గుర్తించిన వారితోనే ఉండు. నీ విలువ తెలిసిన వారే నీకు గౌరవం ఇస్తారు, మిగతా వాళ్ళు నీ విలువను తగ్గిస్తారు అని చెప్పాడు. ఆ తండ్రి చెప్పిన మాటలు మీకెలా అనిపించాయో కామెంట్ చేయండి.